ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వేలేరు మండలం తరపున పెద్దలు పల్లె రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా కేటీ రామారావు గారు వారి పిలుపుని అందుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కంటే ముందే మాదిగలకు సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో కృష్ణ మాదిగ నాయకత్వంలో 1994 జూలై 7వ తారీఖు ఈదుమూడి అనే గ్రామంలో ప్రకాశం జిల్లాలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతోటి మొట్టమొదటిసారిగా మాదిగలందరినీ ఒక్కటి చేసి ఎస్సీలో ఉన్న 59 కులాలకు సమన్యాయం జరగట్లేదు, కొందరు కొన్ని కులాలకు సంబంధించిన వాళ్ళే లబ్ధి పొందుతున్నారనే ఉద్దేశంతో ఎస్సీలో ఉపవర్గీకరణ జరగాలనే ఏకైక నినాదంతో, ఎస్సీలను ఏబిసిడీలుగా చేయాలనే ఏకైక నినాదంతో 94లో ఉద్యమం మొదలై మొన్న జూలై 7వ తారీఖు 30 సంవత్సరాల సుదీర్ఘ సామాజిక ఉద్యమం ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం. వ్యవస్థాపక అధ్యక్షుడిగా కృష్ణమాదిగ ఉద్యమంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో వరంగల్ది గొప్ప పాత్ర అయితే గణపురానికి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు మరీ ఇంకా గొప్ప పాత్ర. కృష్ణమాదిగ మనందరూ కూడా తెలుసు, అంటర్ రోడ్లో ఉన్న షామీర్పేట గ్రామ నివాసి, శాయంపేట. ఆ శాయంపేట వాడు కావడంతో ఇక్కడ నుండే ఎక్కువ మంది ఉద్యమంలో ముందు వరుసలో ఉండడం, ఒక డాక్టర్గా వరంగల్లో మరి మొట్టమొదటిసారిగా కృష్ణమాదిగకు చేదోడు వాదోడుగా ఉంటూ నారవారిపల్లె నుంచి వెళ్ళి చంద్రబాబు ఇల్లు ముట్టడి వరకు దాదాపు 1500 కిలోమీటర్ల మహాపాదయాత్రలో మరి వరంగల్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, అదేవిధంగా తెలంగాణ జిల్లాల కన్వీనర్ కూడా పనిచేయడం జరిగింది. మరిపెడ బంగ్లా నుండి మొదలు పెడితే పెంబర్తి వరకు పూర్తిగా పాదయాత్రలో పాల్గొనడం కాకుండా వ్యయప్రయాసాలన్నింటినీ కూడా మనం భరించి ఆ రకంగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ కృష్ణమాదిగతో కలిసి యావత్ తెలంగాణ మొత్తం కూడా తిరిగి మాదిగలను చైతన్యవంతం చేయడం జరిగింది. మాదిగ అస్తిత్వం కోసం, మాదిగల ఉనికి కోసం, మాదిగల ఆత్మగౌరవం కోసం, మాదిగలకు ఎస్సీలో సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉద్యమ కార్యాచరణ జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు, కేసీఆర్ అప్పుడు వీళ్ళంతా కూడా ఒక్కటే పార్టీలో ఉన్న పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఆ రకంగా మొట్టమొదటిసారి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేసిన ఉద్యమ కార్యాచరణకు, మహాయాత్రలకు 1997లో ఈ యాత్ర జరిగింది. అటు తర్వాత రామచంద్రరాజు కమిషన్ వేసి ఎస్సీలో ఉన్న ఉపకులాల మధ్య అసమానతలను గుర్తించడానికి మరి ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ప్రకారము అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని చెప్పేసి ఆనాడు మరి రిపోర్ట్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ గొప్ప తీర్పు రావడం వారికి అంకితం చేస్తూ ఉన్నాం. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి మాదిగ బిడ్డకు నేను పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే మాదిగ బిడ్డలందరికీ ఉద్యమంలో ఒకరు అలసిపోతే ఇంకొకరు చేసేళ్ళు, ఒకరు అలసిపోతే ఇంకొకరు, అట్లా 30 సంవత్సరాల నుండి ఉద్యమం ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు మరి నిన్నటి దినం తీర్పు వచ్చింది, చాలా సంతోషం ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అన్నారు, అన్ని రాష్ట్రాల కంటే ముందుగా తెలంగాణలోనే అమలు పరుస్తాము అన్నాడు. రెండో మాట, ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇచ్చిన వాటి కూడా వర్తింపజేస్తామన్నాడు. ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్లు కూడా కేటగరైజేషన్ అయిపోయిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలి, దాంట్లో మాదిగలకు హక్కు రావాలి. ఆ 4 సంవత్సరాలు ఉంటే 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. ఈ 20 ఏళ్ళు ఉంటే ప్రతి సంవత్సరానికి 50,000 ఉద్యోగాలు అంటే దాదాపు ఇప్పటికి 10 లక్షల ఉద్యోగాలు మాదిగ బిడ్డలు ఉండే అవకాశం ఉండే. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తొందరగా మాటల ప్రభుత్వాన్ని ఇప్పటికే మరి అనేక మాటలు చెప్పి ఏవి కూడా అమలు పరచడం లేదు. మరి ఎస్సీలు మరొక్కసారి పోరాటం చేయకముందే రేపు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్లో కేటగరైజేషన్ ప్రకారమే మరి మాదిగల వాటా మాదిగలకు రావాలి. ఇది ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని పేరున్నా కూడా ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్కరికి కూడా మాది మాకు కావాలంటున్నాం, వాళ్ళది ఎవరికి కూడా మాది కావాల్సిన వారి వారి జనాభా లెక్కల ప్రకారము వారికి రిజర్వేషన్ వర్తించడం జరుగుద్ది. ఆ రకంగా మళ్ళా మరో పోరాటానికి సిద్ధం కాకముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడం కోసం జనాభా లెక్కలు తీసుకొని వెంటనే కేటగరైజేషన్ అమలుపరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణకు సాధించడంలో ముందు వరుసలో మాదిగలు ఉన్నారు. అటు తర్వాత తీర్మానం చేసే అవకాశం కూడా మన గణపురం నియోజకవర్గానికి మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నాకు రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం. తప్పకుండా చరిత్రలో మిగిలిపోతుంది. రెండు అంశాలు చరిత్రలో, who is the first deputy CM of Telangana అంటే మాదిగ బిడ్డ డాక్టర్ రాజయ్య పేరుంటది. ఎవరు తీర్మానం చేశారు తెలంగాణ శాసనసభలో అంటే డాక్టర్ రాజయ్య కేసీఆర్ తరపున మరి ఆనాడు ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఆ రకంగా దాన్ని తీసుకుపోయింది మా ఆనాడు పార్టీలో ఉన్న కేసీఆర్ గారు కడియం శ్రీహరి తీసుకుపోయి ఇవాళ మళ్ళీ కడియం శ్రీహరి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు, బీఆర్ఎస్ పాత్ర ఏం లేదని మాట్లాడడం సిగ్గుచేటు. కాబట్టి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే పరిస్థితి చేయొద్దని ఒక ఆయనకు హెచ్చరిస్తూ, రేపు రాబోయే రోజుల్లో కడియం శ్రీహరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా మరి ఆయన కూడా సహకారం కావాలి జనాభా లెక్కల విషయంలో. తప్పకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా ఆయన సహకారాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.